నుంచి మీరు వేరు మేము వేరు కొత్త పాత అని లేకుండా ఎవరైతే కష్టపడతారో వారే నిజమైన లీడర్లు, వారే నిజమైన కార్యకర్తలు. ఇప్పుడున్నటువంటి లక్ష్యం అదే కాబట్టి మీరందరూ కూడా కష్టపడతారని భావిస్తూ రాహుల్ గాంధీ గారి కుటుంబం కాబట్టి ఇవాళ రేవంత్ రెడ్డి గారు కూడా మరి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలని ఆ రోజు కూడా రాజశేఖర రెడ్డి గారు గౌరవ స్వర్గీయ వారు కూడా ఎంతో తపన పడ్డటువంటి విషయం మనం గుర్తు చేసుకోవాలి. పది సంవత్సరాలు ఎవరికైనా పది సంవత్సరాలు వాళ్ళు ఎన్ని అక్షింతలు పంచని, ఎన్ని దేవుళ్ళ చేయని, ఏమైనా చేయని, కానీ ప్రజలకేం జరిగింది అనేది గుర్తు పెట్టుకొని మొన్న తెలంగాణలో మార్పు తీసుకొచ్చినట్టుగానే ఈసారి దేశంలో కూడా మార్పు వస్తుంది. దాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం అటుపోయి ఈ పార్టీతో పొత్తు అంటారు, లేకుంటే పార్టీతో కలవనటువంటి వాళ్ళకి ఈడీ అవమానిస్తున్నారు, లేదా IT case book చేస్తున్నారు, రకరకాల బీజేపీ వాళ్ళు కూడా ఇబ్బంది పెడుతున్నారు. నేను ఒకటే అడుగుతున్నా, పది సంవత్సరాల బీజేపీ పాలనలో మరి ఆదిలాబాద్ లో ఎన్ని బ్రిడ్జిలకు పర్మిషన్ ఇచ్చారు, ఎన్ని రోడ్లకు పర్మిషన్ ఇచ్చారు, మరి ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారు, మరి సెంట్రల్ నుంచి కూడా ఏమొచ్చిందో ఒక్కసారి మన గ్రామ గ్రామాన్ని తిరిగి అడగాలి. మన ఊర్లో రాముడిని మనకు పోచమ్మ ఉంటది, మైసమ్మ ఉంటది, వెంకటేశ్వర అన్నీ ఉంటది. ఎవరి నమ్మకం వాళ్ళది, ఎవరి విశ్వాసం వాళ్ళది, అది వ్యక్తిగతం. ఆ దేవుళ్ళని రాజకీయాలకు లాగడం అనేది చాలా తప్పు. కాబట్టి ఇట్లాంటి దేవుళ్ళని లాగి సెంటిమెంట్లను రెచ్చగొట్టి ఓటేయించుకోవడం అంటే అది ఆ ప్రజల ఆకాంక్ష నెరవేర్చినట్టు కాదు, ప్రాంతాలు అభివృద్ధి చెందినట్టు కాదు.
నాగర్ కర్నూలు ఎందుకు పోతా ఉన్నాం మళ్ళీ ఇప్పుడు? మళ్ళీ మీ డ్రామాలు ఏంటి? నేను కేసీఆర్ గారిని కూడా నేను ఏనాడు విమర్శించలేదు, తలుచుకోలేదు కూడా. ఆయన పెద్ద మనిషి, ఆయన నాకు ఈ ప్రాంతంలో చాలా సాయం చేశారు, దాన్ని నేను కాదంటలేదు. ఈ ప్రాంత అభివృద్ధిలో నాకు సాయం చేశారు, ఆయన పాదాభివందనం ఇప్పుడు కూడా చెప్తా ఉన్నా. కానీ నన్ను ఎందుకు మోసం చేశారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఈ తెర వెనుక భాగవతం ఏంటి? ఇలా ఈ ప్రవీణ్ కుమార్ అనే వ్యక్తి ఎన్నికలు కాగానే మీకు ప్రేమ పుట్టింది, ఆయనకి ప్రేమ పుట్టింది. నేను చాలా సందర్భాల్లో చెప్పాను, దీని వెనుక హస్తం ఎవరిది ఉంది, ఇలా ఎవరు తీసుకొచ్చి మిమ్మల్ని కలుపుతా ఉన్నారు, ఇవన్నీ బహిర్గతం కావాలా? మేధావులు చాలా మంది ఉన్నారు, ఇలా దుర్గం భాస్కర్ లాంటి వాళ్ళు చాలా మంది ప్రశ్నలు చేస్తూ ఉన్నారు. ఆయన మురళీ గారు ఆకులు పోతుంది ఆకులు నువ్వు ఎన్నికల సందర్భంగా నేను ఏనాడు ఏమి మాట్లాడలే, కానీ ఇవాళ నేను అడుగుతా ఉన్నా, నిన్ను ఎవరైతే ఇలా ప్రశ్నిస్తా ఉన్నారో వాళ్ళకి జవాబు నువ్వు చెప్పు, నాకు చెప్పాల్సిన అవసరం లేదు, నేను నిన్ను ప్రశ్నిస్తలేను. కానీ ఇలా సమాజం, తెలంగాణ రాష్ట్రం యావత్తు నిన్ను ఎవరైతే భుజం పెట్టారో వాళ్ళందరూ నీ చర్యల వల్ల ఇలా మనస్తాపం చెంది నిన్ను ప్రశ్నిస్తా ఉన్నారు, వాళ్ళకి నువ్వు జవాబు చెప్పాలని చెప్పి నేను మనం చేస్తా ఉన్నా. నేను ఈ రోజే చూశాను, అనేక మంది ఈ రోజు నిన్ను విమర్శిస్తా ఉన్నారు. ఇటువంటి వ్యక్తి ఇక్కడికి వచ్చి నీకు ఇక్కడ అమాయక జనం ఉన్నారని చెప్పి మారుమూలు పల్లెల్లో పోయి నేను చదివించినా చదివించినా అని చెప్పి చెప్తా ఉన్నాడు. నేను చెప్తా ఉన్నా, నేను చెప్తా ఉన్నా, నేను చదివించిన, నా కుటుంబం చదివించింది ఈ సిర్పూర్ తాలూకా బిడ్డలను. నా ఇంట్లో వంట చేసి, నేను ఇంట్లో గిన్నెలతో వంట చేసుకొని ప్రతి హాస్టల్కి వెళ్ళి ఏడాదికి నాలుగు నెలల పాటు అన్నం పెట్టి మీ పిల్లలు చదివించి ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఇంటర్మీడియట్ విద్యలో నంబర్ వన్ గా తీర్చిదిద్దిన నేను చేసిన. నీ జీతం తీసుకోలే, నేను డబ్బులు తీసుకోలే, నేను ఎక్కడెక్కడ సాయం అడిగినా మంది కోచింగ్ నేను సొంత డబ్బులతో పెట్టినా. పన్నెండు వందల తొంభై మూడు మందిని చదివిస్తే ఆరు వందల తొంభై ఒక్క మంది. బాగా శ్రద్ధగా వినాలా. ఇవాళ నా బిడ్డ పెళ్లి రోజు, మార్చి పద్నాలుగు నా బిడ్డ పెళ్లి రోజు. నా బిడ్డ పెళ్లి రోజున రాజశేఖర రెడ్డి గారు ఈ ఊరికి వస్తానని చెప్పి చెప్పింది. ఆ రోజున రాజీవ్ గాంధీ విమానాశ్రయం ఇనాగ్రేషన్కి సోనియా గాంధీ గారు వచ్చారు. దానివల్ల రాజశేఖర రెడ్డి గారు రాలేకపోయిన రోజున రాలేక కొన పని మళ్ళీ ఒక నెల తర్వాత వచ్చి మీ ఇంటికాడ భోజనం చేసిపోతా అన్నారు. ఖచ్చితంగా మాట నిలబెట్టుకున్న మహానుభావుడు ఒక నెల తర్వాత వచ్చి నా ఇంటికాడ ఆ పెళ్లి చేసిన పిల్లలందరితో కూర్చొని భోజనం తీసిపోయాడు. నా బిడ్డతో పాటు, మీరు వినాలి మంచిగా, నా బిడ్డతో పాటు ఇరవై ఒక్క మంది ఎస్సీ ఎస్టీ బిడ్డలు కూర్చోబెట్టి ఒకటే స్టేజ్ మీద ఈ భారతదేశంలో ఎవరు పెళ్లి చేయాల, ఎమ్మెల్యే బిడ్డతో పాటు ఈ ప్రాంత బిడ్డలు పెళ్లి చేశాను. నేను అట్లా మమేకమైనా నేను ప్రజల్లో కలిసి ఉన్నా, నేను ప్రజల కోసం తపన పడ్డా. ఈ ప్రాంతంలో గిరిజన బిడ్డలు అని చెప్పి నేను ఆ బిడ్డలందరినీ పట్టుకుని ఏడాదికి వంద మంది చొప్పున ఐదు సంవత్సరాలు ఐదు వందల యాభై మందికి పెళ్లి చేసి వాళ్ళ కళ్యాణ లక్ష్మి చేతుల వాళ్ళు కలిసిన.